Hi అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో ఒక tasty and healthy sweet recipe అయితే చేసి చూపించబోతున్నానండి. సో ఈ స్వీట్ అనేది పిల్లలు ఎప్పుడైనా స్వీట్ కావాలని మారం చేసినా, లేకపోతే మనకి స్వీట్ క్రేవింగ్స్ పుట్టి స్వీట్ తినాలనిపించినా, ఇంటికి సడన్గా గెస్ట్లు వచ్చినా, లేకపోతే కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ బ్యాచులర్స్ కానీ ఎవరైనా స్వీట్ చేసుకోవాలి, అవి తెచ్చుకోవాలి ఇవి తెచ్చుకోవాలని కాకుండా మన కిచెన్లో దొరికే వస్తువులతోనే ఇన్స్టెంట్గా ఇలాగ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ sweet recipe అనేది తయారు చేసుకోవచ్చండి. మనం ఐటమ్స్ అన్ని దగ్గర పెడితే చిన్న పిల్లలు కూడా చక్కగా దీన్ని తయారు చేసుకొని తింటారు. అంత ఈజీ sweet recipe అయితే మీకు చూపిస్తున్నాను. జనరల్గా స్వీట్స్ అంటే చాలా మంది చేయడానికి ఇబ్బంది పడుతుంటారు, కష్టము, బాగా కుదరదు అనని. అలా కాదండి, ఈ స్వీట్ అయితే చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చు. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ అయితే అల్టిమేట్ అండి, చాలా చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టపడి తింటారు, అంత బాగుంటుంది ఈ sweet recipe. పైగా ఈజీగా చేసేసుకోవచ్చు. కావాల్సిన పదార్థాలు తయారీ విధానం చూసేద్దాం. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకోండి. అందులోకి ఇలా నేనైతే ఒక చిన్న టీ గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఈ రెసిపీకి బాస్మతి రైస్ యూస్ చేయండి, చాలా బాగుంటుంది. లేదు అంటే నార్మల్ రైస్ కూడా యూస్ చేసుకోవచ్చు. సో నేను ఒక చిన్న టీ గ్లాస్ బాస్మతి రైస్ తీసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసేసుకొని తగినంత నీరండి, అంటే అత్తెసురు. ఇక్కడ నేను ఈ రైస్ని, ఈ బాస్మతి రైస్ని వండబోతున్నానండి. కాకపోతే అత్తెసురు పెట్టుకున్నాను, అంటే కరెక్ట్ వాటర్ క్వాంటిటీ పెట్టేసుకుని నీరంతా ఎగిరిపోయేలాగా చేసుకోవాలండి. సో లేదు మేము వార్చుకుంటాము అని అనుకుంటే కాస్త నీరు ఎక్కువ పెట్టేసి అన్నం మామూలుగా మనం జనరల్గా వార్చుకున్నట్టే వార్చుకోవచ్చు. సో నేనైతే ఇలాగా పొయ్యి మీద పెట్టేసేసి ఇలాగా మీడియం ఫ్లేమ్లో ఈ బాస్మతి రైస్ని అయితే ఉడికిస్తున్నాను. చూడండి, కొంచెమే ఉంది ఇంకా వాటర్ కంటెంట్. ఇది కూడా పూర్తిగా ఎగిరిపోవాలండి. ఎగిరిపోయేంత వరకు దీన్ని అయితే ఉడకబెట్టుకోవాలి. చూస్తున్నారు కదా. సో కాసేపటికి అంటే మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాం కాబట్టి ఇలా చూడండి వాటర్ అంతా ఎగిరిపోయింది. కొంచెం మీకు తడి అనేది ఉంది కాబట్టి ఈ టైంలో వచ్చి నేను షుగర్ అనేది వేస్తున్నానండి, చక్కెర. అది కూడా ఏ గ్లాస్ అయితే బాస్మతి రైస్ తీసుకున్నాను దాంతో హాఫ్ గ్లాస్ షుగర్ మాత్రం వేస్తున్నాను. ఎందుకంటే ఒక గ్లాస్కి హాఫ్ గ్లాస్ సరిపోతుంది. స్వీట్ ఎవరైనా ఎక్కువ తినాలి అని అనుకున్నప్పుడు ఇంకొక పావు గ్లాస్ అంటే త్రీ ఫోర్త్ గ్లాస్ అనేది వేసుకోవచ్చు. నాకైతే హాఫ్ గ్లాస్ సరిపోతుంది కాబట్టి హాఫ్ గ్లాస్ వేసుకొని ఇలా చక్కగా కలుపుతూ ఉంటే మనకి చక్కెర కరిగి మళ్ళీ కొంచెం వాటరీగా మనకి ఈ రైస్ ప్రిపేర్ అవుతుంది. ఇది నేను వేరే పొయ్యి మీద పెట్టేసి సిమ్లో పెట్టేసి పెట్టేసుకుని ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి అనేది వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత డ్రై నట్స్ మీ దగ్గర ఏది ఉంటే, నా దగ్గర జీడిపప్పు బాదాం ఉందండి, ఇవి రెండు అయితే తీసుకున్నాను. కిస్మిస్ కూడా వేసుకోవచ్చు, మా పిల్లలు అంత ఇష్టంగా తినరు కాబట్టి నేను కిస్మిస్ వేయట్లేదండి, ఎండు ద్రాక్ష. సో ఈ జీడిపప్పు బాదం పప్పుని ఈ నేతిలో చక్కగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు మనం పక్కన స్టవ్ మీద పెట్టుకున్న ఈ రైస్ చూడండి, మొత్తం షుగర్ కూడా చక్కగా కరిగి ఇంకిపోయింది. ఈ స్టేజ్లో మనం ప్రిపేర్ చేసి అంటే ఇప్పుడు వేయించి పెట్టుకున్న ఈ నేతిలో వేయించుకున్న జీడిపప్పు బాదం పప్పు మొత్తం నెయ్యితో పాటు వేసేసుకోండి.
చూస్తున్నారు కదా, ఇలా నెయ్యితో పాటు వేసేసుకోండి. తర్వాత ఇందులోకి నేను కొంచెం పిల్లలకి అట్రాక్టింగ్గా ఉండాలని చెప్పి కొంచెం ఫుడ్ కలర్ అనేది యాడ్ చేశానండి. సో ఇది ఆప్షనలే, మీకు వేయాలనుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. చూడండి, తర్వాత ఇంకొక light apple green colour food colour కూడా వేస్తున్నాను. చిటికెడంత మాత్రం వేసానండి, జస్ట్ కొంచెం గ్రీనిష్గా అక్కడక్కడ కనిపించడానికి ఇలా వేసుకున్నాను. ఇది కూడా ఆప్షనలే, చెప్పాను కదా కలర్స్ అనేది ఆప్షనల్, మీ ఇష్టము. సో ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసేసుకోండి. చూస్తున్నారా, మన instant sweet recipe అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని నేను కొంచెం మ్యాషీలాగా చేశాను. కావాలంటే అన్నాన్ని పలుగ్గా చేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఈ రెసిపీ ఎంత టేస్టీగా ఉంటుందో. సో ఇలాగా మీరు నట్స్ ఏవైతే వేయించుకున్నారో వాటితో డెకరేట్ చేసుకుని పిల్లలకి సర్వ్ చేసేయడమేనండి. అప్పటికప్పుడు చేసి పెట్టేయచ్చు. చాలా స్మెల్ చాలా బాగుంటుంది, టేస్ట్ ఫ్లేవర్ అన్నీ ఎక్సలెంట్గా ఉంటాయండి. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. అలాగే నా రెసిపీ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.